ఓం శ్రీ మాత్రే నమః. Sri BalaTripura Mahankali Dhyana Mandhiram సభ్యులకు మరియు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు తెలియజేయ ముఖ్య విషయం, మా ధ్యాన కేంద్రంకు ఆయుర్వేద ప్రకారంగా ఎంతోమంది వచ్చి ఇక్కడ ఉన్న ఆయుర్వేద మూలికలు, వాటికి సంబంధించిన వైద్యానికి సంబంధించిన మూలికలు ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. చాలామంది మధ్య లక్ష్మణ ఫలములు ఎక్కడైనా ఉంటే అడ్రస్ తెలియజేయండి లేదా ఫోన్ నెంబర్ తెలియజేయండి అని చెప్తున్నారు. మా ధ్యాన కేంద్రంలో గత 3 సంవత్సరముల నుంచి ఈ లక్ష్మణ ఫలములు పండించి వారికి అవసరమైన వారికి ఇవ్వడం జరుగుతుంది. ఫలములు లేని పక్షంలో ఇక్కడ నుంచి ఎంతోమంది లక్ష్మణ ఫలములకు సంబంధించిన ఆకులు కూడా తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఈ కనిపిస్తున్నదే లక్ష్మణ ఫలం. ఈసారి ఈ లక్ష్మణ ఫలములకు సంబంధించిన చెట్లకు విరివిగా ఈ లక్ష్మణ ఫలములు కాయడం జరిగింది. ఈ కనిపిస్తున్నదే లక్ష్మణ ఫలముల మొలిక. దీని నుంచి బెంగళూరు నుంచి తెప్పించడం జరిగింది కనుక ఇది గ్రహించండి. ఇప్పుడు కనిపిస్తున్నాయే లక్ష్మణ ఫలములు. ఇవి చాలా పైకి ఉన్నందున ఈ వీడియోకు కానీ చేసే టైంలో దూరం ఉన్నందున చిన్నగా కనిపిస్తున్నాయి ఈ కాయలు. ఈ కాయలు చాలా పైకి ఉన్నందున వీడియోలో సరిగా చిన్నగా కనిపించడం జరుగుతుంది. కనిపిస్తున్న కాయలే లక్ష్మణ ఫలములు. ఇది ఎంతో మందికి ఉపయోగపడుతుంది. రక్త సంబంధిత వ్యాధులు, అధిక రక్తస్రావము, నోట్లో నుంచి రక్తం రావడము, మూత్రంలో నుంచి రక్తం రావడము, క్యాన్సర్ సంబంధిత వ్యాధులకు చాలా పనిచేస్తుందనే ఉద్దేశంతో ఇక్కడ నుంచి భక్తులు వచ్చి ఎన్నో రకాలుగా ఇక్కడ నుంచి ఆకులను తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఈసారి లక్ష్మణ ఫలములు కూడా కాయడం జరిగింది కనుక మీకు అవసరమున్న వారు ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. ఈ లక్ష్మణ ఫలములు లేని ఎడల ఆకులు కూడా పనిచేస్తుంది. ఈ లక్ష్మణ ఫలములు ఆయుర్వేద ప్రకారంగా ఒక్కొక్క వైద్యుడు ఒక్కొక్క రకంగా చెప్పడం జరుగుతుంది కనుక మీకు ఈ లక్ష్మణ ఫలముల ద్వారా ఏదైనా మీకున్న ఆరోగ్య సమస్య ఉంటే ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్ళగలరు. లేనిచో మాకు ఫోన్ చేయగలరు. మిగతాది ఇప్పుడు కనిపిస్తున్నదే రామాఫలం. ఇది కూడా మా ధ్యాన కేంద్రంలో నాటడం జరిగింది. ఈ రామాఫలములు కూడా ఈసారి చాలా మా చెట్లకు కాయడం జరిగింది. ఈ లక్ష్మణ ఫలములు తర్వాత రామాఫలం. ఈ రామఫలములు చిన్నపిల్లలకు ఇమ్యూనిటీ కోసానికి దీన్ని జ్యూస్ చేసి తాగడము, గ్యాస్ ట్రబుల్ సమస్యలు మరియు ఎదుగుదల లేని పిల్లలకు పాలలో కలిపి తాగించడం జరుగుతుంది. ఇక్కడ ఎంతోమందికి భక్తులకు కూడా మేము అమ్మవారికి ప్రసాదం తర్వాత వారికి ప్రసాదంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. కనుక ఈ రామఫలం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కనుక మీరు ఈ ధ్యాన కేంద్రంకి వచ్చి తీసుకొని వెళ్ళగలరు. ఎందుకంటే ఈ రామఫలము, లక్ష్మణ ఫలము, సీతాఫలము, హనుమాన్ ఫలము మా ధ్యాన కేంద్ర ఆవరణలో నాటడం జరిగింది. ఎందుకంటే మీకు ఎన్నో రకాల సమస్యలు, ఎంతో మంది వైద్యులు మీకు ఈ మందు వాడాలి, ఈ మందు వాడాలి అని తెలియజేస్తారు కదా. మీకు అవసరం అనుకుంటే ఇక్కడ ఉన్న ఫలములను తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ ఈ మూలికలే కాకుండా అనేక రకములైన ఆయుర్వేద మూలికలు ఇక్కడ ఉన్నాయి. స్వయంగా వచ్చి మీరు తీసుకువెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు రామ ఫలములు చాలా పండినవి, పండుగ మారినది కనుక ఇక్కడ ఉన్న పక్షాదులు ఆ పండ్లను తినడం జరుగుతున్నది కనుక దాన్ని ఇప్పుడు ఆ చెట్టు నుంచి తెంపడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ వచ్చే భక్తులకు ప్రసాదంగా కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. మీకు ఉన్న సమస్యలకు ఈ చెట్లు అవసరం అనుకుంటే ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్ళగలరు. లేనిచో మాకు ఫోన్ చేసినా ఈ వేదానికి ఉపయోగపడుతుందో, ఎలా వాడాలో మేము తెలియజేస్తాము. మీకు దొరకని పక్షంలో ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్ళగలరు. ఎందుకంటే ఇక్కడ రకరకాలైన మూలికలు ఉన్నాయి. ఇప్పుడు కనిపిస్తున్నాయే రామఫలములు. కావున మీ రామఫలము, లక్ష్మణ ఫలమే కాకుండా మిగతా ఆయుర్వేదానికి సంబంధించిన మూలికలు ఇక్కడ చాలా ఉన్నాయి కనుక ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే ఎంతోమంది మూలికలు దొరకక, సరి అయిన మూలికలు దొరకక, బజార్లో దొరికే మూలికలు నాసిరకం మూలికలు ఏదో తెలియకుండా మనకు ఉంటాయి కనుక ఇక్కడ స్వచ్ఛందంగా ఉన్న మూలికలు మీ కళ్ళ కనపడే రీతిగా ఇక్కడ ఆయుర్వేదానికి సంబంధించిన మూలికలు ఉన్నాయి కనుక ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలి. గత 30 సంవత్సరముల నుంచి ఆయుర్వేద సేవ ఇక్కడ చేయడం జరుగుతుంది కనుక ప్రతి ఒక్కరు ఇది గ్రహించి తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. ఈ ఛానల్ ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, మిగతా వారికి తెలియజేసి లైక్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం శ్రీ మాత్రే. కనిపిస్తున్నదే లక్ష్మణ ఫలము. ఇది 2 కేజీల వరకు ఉంటుంది. ఇక్కడ మా యూట్యూబ్ ఛానల్లో దీని గురించి చెప్పిన తర్వాత చాలామంది ఇక్కడికి వచ్చి ఈ ఫలములను తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఇది గమనించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి మిగతా వారికి తెలియజేయగలరని కోరుతున్నాను.